హాయ్ అండి, ఇదైతే మాకు సాడ్ న్యూస్ అండి. మా బండి వ్యాన్ అయితే తిరగబడిపోయిందండి. గ్లాస్తో వెళ్తుంటే సైడ్కి తిరగబడిపోయింది. వ్యాన్ అయితే చాలా డ్యామేజ్ అయిందండి. భగవంతుడి దయ వల్ల మా ఆయన గారికి అయితే ఏం కాలేదు. కానీ నైట్ అంతా అక్కడ ఉండి చాలా ప్రాబ్లం పడ్డారండి. డ్రైవింగ్ చేసే వాళ్ళు పరిస్థితి అయితే ఇలానే ఉంటుందండి. ఎందుకంటే ఈయన చూస్తే నాకు తెలుస్తుంది. నైట్ కాదా బాగా ఆ మరుసటి రోజు కూడా అక్కడే ఉండిపోయారండి. చాలా ఇబ్బంది పడ్డారు నైట్ అంతా. ఆ గ్లాస్ వాల్యూ అయితే మాత్రం ఎయిట్ ల్యాక్స్ అండి. ఎందుకంటే వాళ్ళకి నష్టమే, బండి పోయినందుకు మాకు నష్టమే. ఈ విషయంలో అయితే చాలా నష్టపోయామండి. మేము బ్రతికేదైతే దీని మీదేనండి. ఇంక వేరే అయితే మాకు వేరే ఆదాయం అయితే లేదండి. వ్యాన్ మీదే బ్రతకాలండి. చాలా బాధేసిందండి. ఎందుకంటే డ్రైవింగ్ చేసేవాళ్ళు మనం మనం జాగ్రత్తగా వెళ్ళి ఎదుటి వాళ్ళు అయితే జాగ్రత్తగా రారు కదండి. ఇదైతే స్క్రాప్కి తీసుకెళ్తున్నారు చూసారా, అతనేనండి మా హస్బెండ్. బాడీ ఎందుకు పనికి రాకుండా పోయిందండి. ఇంకా బండి అయితే దేనికి పనికి రాలేదండి, అంత డ్యామేజ్ అయిపోయింది. ఇదైతే స్క్రాప్కి తీసుకెళ్తున్నారు క్రేన్తో. ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మీరే చూస్తున్నారు కదా. ఫీల్డ్ వర్క్ అంటే మరి అందరికీ ఇలాగే ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, కానీ మా ఆయన గారు పడే బాధ చూస్తుంటే ఫీల్డ్ అయితే ఇలాగే ఉంటుందని తెలుస్తుంది నాకు. వన్ వీక్ మాత్రం ఆ బండితోనే అలాగ ఉండిపోయారండి. తీయనివ్వలేదు. రోడ్డు మీద గ్లాసులు పగిలిపోవడం, అక్కడి నుంచి తేవడానికి ఇబ్బంది పడడం, అవన్నీ అయితే చాలా బాధేసిందండి. ఇంకా జరిగిపోయిందని అయితే ఏం చేయలేం కదా. భగవంతుడి దయ వల్ల ఈయనకేం కాలేదనేసి సగం సంతోషం అయితే అలాగే సంతోషం అనిపించిందండి. ఎందుకంటే కాలుకి ఏదో చిన్న దెబ్బ తగిలింది, కానీ భగవంతుడు అయితే కాపాడాడండి తన్ని. బాడీ అయితే శుభ్రంగా, బండి కూడా ఎంత మొత్తం డ్యామేజ్ అయిపోయిందండి. బండి అయితే ఏం లేదండి. మీరు ఎవరు వాళ్ళు ఎవరైనా డ్రైవింగ్ చేసే వాళ్ళు కానీ ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళి రమ్మని చెప్పండి. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వచ్చే వరకు మనకైతే బెంగగా ఉంటుంది కదా. రోడ్డు మీద పరిస్థితులు అయితే ఇలా ఉంటున్నాయి.
గ్లాస్ వేసుకొని వెళ్తూ ఉంటే ఈ ప్రమాదం జరిగిందండి. ఇలాగంక అవతల వాళ్ళకి నష్టమే, ఇవతల మాకు నష్టమే. గ్లాస్ అయితే చాలా వాల్యూ అండి. ఆ గ్లాస్ వాల్యూ ఎయిట్ ల్యాక్స్ అంట. బండి అయితే ముందైతే ఇలాగా సైడ్కి వాలిందండి. ఆ వాలి వాలి సై పూర్తిగా పడిపోయిందండి. పడిపోవడంతోనే మొత్తం డ్యామేజ్ అయిపోయిందండి. ఇదండి పరిస్థితి.